Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే మహానటి కీర్తి సురేష్ పెళ్లి జరిగింది. చిన్ననాటి స్నేహితుడు ఆంటోనీని పెళ్లి చేసుకుని కీర్తి సురేష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. పదిహేనేళ్లుగా ఉన్న స్నేహాన్ని వీరిద్దరూ ప్రేమగా మార్చుకున్నారు. కుటుంబ సభ్యుల అంగీకారంతో ఇద్దరూ మూడు ముళ్ల బంధంలో ఒక్కటయ్యారు. గోవాలో పెళ్లి వేడుక గ్రాండ్గా జరిగింది. గత నెలలోనే తన ప్రేమ వ్యవహారాన్ని కీర్తి సురేష్ సోషల్ మీడియా వేదికగా బయటపెట్టింది. పెళ్లికి ముందు తిరుమల వెంకన్నని కూడా దర్శించుకుని ఆశీస్సులు తీసుకుంది. ఇక కీర్తి సురేష్ ఆంటోనీ వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. కీర్తి సురేష్ వదిలిన ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. కీర్తి సురేష్ వివాహానికి కుటుంబ సభ్యులతో పాటు కొంతమంది సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. వారిలో నేచురల్ స్టార్ నాని కూడా ఉన్నట్లు తెలుస్తుంది. నాని, కీర్తి సురేష్ కలిసి రెండు సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. నేను లోకల్ సినిమాతో మంచి హిట్ అందుకున్న ఈ హిట్ పెయిర్ ఆ తర్వాత దసరా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దీంతో కీర్తి సురేష్, నాని మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్గా మారిపోయారు. ఆ బాండింగ్తోనే నాని కీర్తి సురేష్ పెళ్లి గురించి క్రేజీ కామెంట్స్తో పోస్ట్ చేశారు. కీర్తి సురేష్ తన పెళ్లిలో మూడు ముళ్ళు వేయించుకున్న తర్వాత తన భర్తని చూస్తూ సంతోషంలో ఎమోషనల్ అవుతూ కంటతడి కూడా పెట్టుకుంది. ఆ ఫోటోని నాని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ నేను మోస్ట్ మ్యాజికల్ మూమెంట్ని చూశానని, ఆ అమ్మాయి ఆమె ఎమోషన్ ఒక డ్రీమ్ లాగా ఉంది అని నాని పోస్ట్ చేశాడు. నాని పోస్ట్కి ప్రగ్యా జైస్వాల్, సమంత సైతం లైక్స్ కొట్టి రియాక్ట్ అయ్యారు. హీరోయిన్లు కూడా నాని పోస్ట్కి ఫిదా అవుతున్నారు. ఇక నెటిజన్స్ కూడా నాని పోస్టుపై పాజిటివ్గా రియాక్ట్ అవుతూ వారి స్నేహాన్ని కొనియాడుతున్నారు. ఇదిలా ఉండగా కీర్తి సురేష్ భర్త ఆంటోనీ రిసార్ట్ బిజినెస్లో రాణిస్తున్నట్లు తెలుస్తుంది. ఇంతకు మించి కీర్తి సురేష్ భర్త గురించి ఎటువంటి సమాచారం బయటికి రాలేదు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.